Welcome to VTV Prime. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాలయాల్లో భద్రత అడుగడుగునా కూడా ప్రశ్నార్థకం అవుతోంది. ముఖ్యంగా సనాతన ధర్మం అని ఏదైతే భుజానికెత్తుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఫస్ట్ నుంచి కూడా సనాతన ధర్మం పేరు చెప్పి హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీయడం తప్ప దేవాలయాల్లో భద్రత మాత్రం గాలికి వదిలేస్తున్నారు. అసలు ఏమీ జరగని దాన్ని పట్టుకుని tirupati లడ్డూలో వాడిన నెయ్యిలో కల్తీ జరిగిందంటూ చేసినటువంటి యాగి కానీ రచ్చ కానీ మామూలుగా కాదు. ఉప ముఖ్యమంత్రి గారు అయితే దీక్ష, ప్రాయశ్చిత్త దీక్ష అంటూ గుడి మెట్లు కడిగేయటం ఇలాంటి రకరకాల విన్యాసాలన్నీ చేశారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏ ఆధారాలు లేకుండా జంతువు కలిసిందని చెప్పడం, ఇవన్నీ కూడా హిందూ భక్తుల్ని తీవ్రమైనటువంటి మానసిక వేదనకి గురి చేశాయి. కానీ అసలు దేవాలయాల భద్రతని మాత్రం ఈ ప్రభుత్వం ఏమీ పట్టించుకోలేదు. వచ్చిన 2 సంవత్సరాల్లో ఎన్ని ఘోర అపచారాలు జరిగాయి అంటే దేవాలయాల్లో అపచారాలే కాదు, ప్రమాదాలే కాదు, ఒకటా రెండా, అసలు ఎన్నో రకాలు. అసలు చూసుకుంటే అసలు ఫస్ట్ రామతీర్థం, అది రామతీర్థంలో శ్రీరాముడి తల నరికేశారు, ఆ విగ్రహం తల నరికేశారు అని చెప్పేసి అప్పుడు నానా యాగి చేశారు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. తీరా చూస్తే ఆ రాముడి తల నరికి నిందితుడు సూరిబాబు అనే అతనికి CMRF ద్వారా 5 లక్షలు అందించారు టీడీపీ వాళ్ళు. ఇక తిరుచానూరులో వారాహి అమ్మవారి ఆలయం కూల్చివేశారు, అది మనం చూసాము. సింహాచలం ఆలయంలో తొక్కిసలాట జరిగింది, దారుణంగా చాలామంది చనిపోయారు. అలిపిరి రోడ్డు మీద శ్రీ మహావిష్ణువు విగ్రహం పడేశారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు దాన్ని చూపించడం కూడా జరిగింది మీడియాకి. ద్రాక్షారామంలో శివలింగం ధ్వంసం చేశారు. ఆ ధ్వంసం చేసింది టీడీపీ కార్యకర్త సోదరుడు అని చెప్పేసి కూడా సమాచారం వస్తుంది. శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం పెదపల్లిపేటలోని కోదండరామాలయంలో ధ్వంసం చేసినటువంటి వామనావతార విగ్రహం, అది కూడా మనం చూడొచ్చు. సిగడాం మండలం దాలమ్మరాజు వలస గ్రామంలో శనీశ్వర విగ్రహాలు ధ్వంసం చేశారు. ఇక శ్వేత పుష్కరిణి ఒడ్డున తాబేళ్లు దహనం చేసినటువంటి ఘటన ఒకటి. ttdgoshalalo గోవులు మృత్యువాత పడ్డం, అవి కూడా తీవ్రంగా భక్తుల మనోభావాలను కలిచివేశాయి. ఇక కూర్మ గ్రామంలో దహనం అవుతున్నటువంటి రాధాకృష్ణ మందిరం, ఇంకా tirupatiలో తొక్కిసలాట, ఇది అతిపెద్ద విషాదకరమైనటువంటి విషయం మనకు తెలుసు. వైకుంఠ ఏకాదశి రోజున దారుణంగా తొక్కిసలాట జరిగింది. దానికి సంబంధించి ఒక్కరిని కూడా అదుపులోకి తీసుకోవడం కానీ, ఒక్కరిని కూడా దానికి ఆ కేసు విచారించి దానికి బాధ్యులను చేసినటువంటి సందర్భం లేదు. అదే కాక దాని మీద ttd chairman గారు రకరకాల ప్రేలాపనలు పేలినటువంటి విషయం కూడా మనం చూసాము. ఇక కాశీనాయన క్షేత్రంలో నిర్మాణాలు కూల్చివేసినటువంటి సంఘటన అది చాలా దారుణమైనటువంటి విషయం. ఇక కాశీబుగ్గ ఆలయం, అక్కడ కార్తీక ఏకాదశి రోజున జరిగిన తొక్కిసలాట మనందరికీ తెలుసు. అదేంటంటే ప్రైవేట్ ఆలయం అని చెప్పేసి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేశారు. ఇలా ఇన్ని రకాల దారుణాలు జరుగుతుంటే తాజాగా tirupati గోవిందరాజుల స్వామి ఆలయంలో, ఎంత పెద్ద పవిత్ర క్షేత్రం అది tirupati, అలాంటి చోట కూడా భద్రత కరువు అవటం అంటే అక్కడ తాగినటువంటి ఒక మనిషి ఆలయ గోపురం ఎక్కి మరీ హల్చల్ చేశాడు. అసలు ఇవన్నీ చూస్తుంటే ఆలయాల భద్రతని ఎంత గాలికి వదిలేశారు అనేటువంటిది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఒకవైపు ఏమో సనాతన ధర్మం అంటూ రకరకాల విన్యాసాలు చేస్తున్నారు, టీవీల్లో, పత్రికల్లో వాళ్ళు చేస్తున్నటువంటి హడావిడి హంగామా అంతా ఇంత కాదు. కానీ క్షేత్రస్థాయిలోకి వచ్చేసరికి ప్రతి పుణ్యక్షేత్రంలో కూడా ఎలాంటి ఏదో ఒక దుర్ఘటన జరగడం, లేదంటే ప్రమాదం జరగడం, లేదంటే అపచారం జరగడం, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం మనం. మరి వీటికి అంతం ఎప్పుడు? మరి వీటి పట్ల శ్రద్ధ చూపించదా ఈ ప్రభుత్వం? ఈ దేవాలయాల భద్రతను ఎందుకు ఇలా గాలికి వదిలేస్తుంది అని చెప్పేసి హైందవ సంఘాలు అలాగే చాలామంది భక్తులు తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. కానీ విచిత్రం ఏంటో మరి హైందవ ధర్మాన్ని మీద వేసుకున్నటువంటి రాజకీయ పార్టీలు కొన్ని ఉన్నాయి. వాళ్ళు మాత్రం ఏమి నోరు విప్పడం లేదు. ఇన్ని సంఘటనలు వరుస పెట్టి ఇన్ని సంఘటనలు జరిగినా కూడా హైందవ ధర్మాన్ని మేమే పరిరక్షకులము అని చెప్పుకునేటువంటి వాళ్ళు మాత్రం, అలాగే సనాతన ధర్మం అంటూ నానా రచ్చ యాగి చేసేటువంటి వాళ్ళు మాత్రం దీని మీద ఏమీ నోరు విప్పట్లేదు. మరి దీనికి కారణాలు ఏంటి అనేటువంటిది తెలియాల్సి ఉంది. ఏదైనా సరే ఈ కూటమి ప్రభుత్వం దీనికి బాధ్యత వహించి తీరాలి. ఈ దేవాలయాల భద్రత అనేటువంటిది చాలా పటిష్టంగా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి హైందవ సంఘాలు ఇంకా భక్తులు కూడా కోరుకుంటున్నారు.